Bigg Boss Telugu season eight ప్రతి ఎపిసోడ్ ఎంతో ఆసక్తిగా సాగుతుంది. ఎందుకంటే ఈసారి హౌస్లోకి తీసుకొచ్చిన కొత్త రూల్స్ వల్ల ప్రేక్షకుల్లో ఆసక్తి అయితే రెట్టింపైంది. అలాగే కంటెస్టెంట్స్ కూడా అలాగే ఉన్నారు. ఎవరికి వాళ్ళు గేమ్ గెలవాలి అనే ధోరణితోనే దూసుకుపోతున్నారు. అయితే ఈసారి ఉన్న కంటెస్టెంట్స్ కొందరికి మాత్రం ఓవర్ నైట్ రీచ్ అయితే వచ్చింది. ముఖ్యంగా నాగ మణికంఠ పేరు బాగా వైరల్ అవుతుంది. మూడో రోజు జరిగిన ఆట మొత్తంలో మణికంఠ పేరే ఎక్కువ హైలైట్ అయింది. నామినేషన్స్ లో జరిగిన డ్రామా కావచ్చు, తర్వాత అతను బాధపడడం అంతా కూడా కంటెంట్ అంతా అతని చుట్టూనే తిరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే నాగ మణికంఠ భార్య బిగ్ బాస్ హౌస్ లోకి వస్తుంది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. నాగ మణికంఠ అంత త్వరగా ఆడియన్స్ కి కనెక్ట్ కావడానికి కారణం అతని గతం. ప్రోమో నుంచి కూడా మణికంఠ తన గతాన్ని చెబుతూనే ఉన్నాడు. తండ్రి చనిపోయాడు, అమ్మ ఇంకో పెళ్లి చేసుకుంది, స్టెప్ ఫాదర్ అవమానించాడు, అమ్మ చనిపోగానే ఇంటి నుంచి బయటకు వచ్చేసాను, తనకు పెళ్ళయింది, కుమార్తె పుట్టింది, ఇప్పుడు భార్యతో కూడా కలిసి లేడు. ఇలా ఇదంతా విన్న తర్వాత ఆడియన్స్ మణికంఠ ఫ్లాష్ బ్యాక్ అయితే కనెక్ట్ అయిపోయారు. నామినేషన్స్ లో మాకు కనెక్ట్ కావడం లేదు అని అంతా ఓట్లు వేస్తుంటే ఆఖరికి మణికంఠ తన ఫ్లాష్ బ్యాక్ మరోసారి చెప్పుకొచ్చాడు. నిజానికి బిగ్ బాస్ హౌస్ కి అక్కడ ఆటకి అతని గతంతో పని లేదు. హౌస్ మేట్స్ కూడా అదే చెప్పారు. పృథ్వీ అయితే సింపతి గేమర్ అని ట్యాగ్ కూడా ఇచ్చేశాడు. అక్కడితో మణికంఠ బరస్ట్ అయిపోయాడు. నామినేషన్స్ తర్వాత ఏడుస్తూనే ఉన్నాడు. నామినేషన్ సమయంలో చీఫ్ గా ఉన్న యష్మికి మణికంఠకు కాస్త వాదన కూడా జరిగింది. ఆమె క్లాప్స్ కొట్టడంతో కాస్త నెగిటివ్ అయింది అనుకుంది కావచ్చు. తర్వాత ఎంతగానో ఏడ్చింది. అలాగే మణికంఠను కలిసి ఓదార్చే ప్రయత్నం కూడా చేసింది. ఇవన్నీ పక్కన పెడితే నాగ మణికంఠ మాత్రం అతని ఆటను మెరుగుపరుచుకోలేకపోతున్నాను, మైండ్తో గేమ్ ఆడలేకపోతున్నాను అంటూ బాధపడిపోయాడు. సీత, నిఖిల్ ఇద్దరు కూర్చొని మణికంఠను మోటివేట్ చేసే ప్రయత్నం చేశారు. అతడిని ఓదార్చడం వాళ్ళ వల్ల కూడా కాలేదు. నేను ట్రాన్స్పరెంట్గా ఉంటే మీకు అర్థం కావడం లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. తాను పెట్టుకున్న విగ్గును కూడా తీసి పడేసి ఇది నా రియాలిటీ, ఇదే నేను అంటూ ఎమోషనల్ అయ్యాడు. అది చూసిన ఆడియన్స్ కూడా నాగ మణికంఠ బాధను అర్థం చేసుకున్నారు. అతను జెన్యున్గానే ఉన్నాడు, సింపతి ప్లేయర్ కాదు అంటూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా బిగ్ బాస్ హౌస్కి కావాల్సింది ఇలాంటి కంటెస్టెంట్సే. ఎంత భావోద్వేగభరిత కథ ఉంటే వారికి అంత రీచ్ ఉంటుంది. కాబట్టి నాగ మణికంఠ ఎపిసోడ్ వాళ్లకు ఇంత బాగా పనికొస్తుందని వాళ్ళు కూడా ఊహించుండరు. షో స్టార్ట్ అయిన నాలుగు రోజులుగా అతని పేరే వైరల్ అవుతుంది. ఈ అవకాశాన్ని బిగ్ బాస్ కూడా సద్వినియోగం చేసుకునేలాగే కనిపిస్తున్నాడు. బాగా ఎమోషనల్ అయిన నాగ మణికంఠతో కన్ఫెషన్ రూమ్ లో బిగ్ బాస్ మాట్లాడాడు. మానసికంగా అతనికి ధైర్యం చెప్పాడు. అలాగే మాటల్లో మణికంఠ దేని గురించి అయితే భయపడుతున్నాడో దాని గురించి అస్సలు చింతించాల్సిన అవసరం లేదు అన్నాడు. అంటే నాగ మణికంఠతో ఇప్పుడే ఎలిమినేట్ కావు, ధైర్యంగా ఉండు అని చెప్పినట్లు అనిపించింది. ఇప్పుడు కనుక నాగ మణికంఠను ఫ్యామిలీ వీక్ వరకు ఉంచి భార్యను తీసుకొచ్చి హౌస్లో కలిపేస్తే షోకు వచ్చే మైలేజ్ అంత ఇంత కాదు. కాబట్టి ఆ దారిలో ప్లాన్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలోనే బిగ్ బాస్ హౌస్ లోకి నాగ మణికంఠ భార్య, కుమార్తె వస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. తనకు భార్య, కూతురు కావాలని మణికంఠ కూడా కోరుకుంటున్నాడు. మరి ఈ బిగ్ బాస్ షో వల్ల అతని కోరిక తీరుతుందో లేదో చూడాలి.